ఇక్కడ ఫస్ట్ మీటింగ్ ఈ మున్సిపల్ మీటింగ్లోనే పాల్గొనడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ ఉండే కౌన్సిలర్ ఏ పార్టీ అన్నా కానీ, అధికార పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, కౌన్సిలర్ అంతా నాకు బాగా పరిచయస్తులే, నాకు బాగా తెలిసిన పిల్లోళ్ళు, తమ్ముడు మాదిరి ఉండే పిల్లోళ్ళే. నిజంగా మొన్న ఎలక్షన్తోనే రాజకీయాలు అయిపోయినాయి. ఇంకా మనకు రాజకీయాలతో పనిలే, పార్టీలు పనిలే. ఇంకా మనం ఎందుకంటే రాజంపేట పట్టణాన్ని బాగా పరిశుభ్రంగా ఉంచేదానికోసం అందరం కలిసి పాటుపడదాం. ఎందుకంటే రేపు నేను కూడా మున్సిపాలిటీలో గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రోజు ఉదయం అప్పుడు మున్సిపాలిటీలో తిరిగేవాడిని. ఇప్పుడు కూడా మళ్ళా మున్సిపాలిటీలో తిరిగి నిజంగా పరిశుభ్రంగా ఉంచేదానికో ఒక మంచి తాగునీరు కావచ్చు, పరిశుభ్రతకు మనం అందరం కౌన్సిలర్లు కావచ్చు, చైర్మన్ గారు కావచ్చు, అందరం కలిసికట్టుగా ప్రయత్నం చేస్తాం. ఎంతసేపు రాజకీయాలు మనకు బయట వరకే, ఈ మున్సిపాలిటీలో మాత్రం ఈ మున్సిపాలిటీ దీని అభివృద్ధి కోసం కాబట్టి పట్టణ అభివృద్ధి కోసం, పట్టణం పరిశుభ్రత కోసం ఎక్కువ పాటుపడదాం. ఇంకా ఎందుకంటే ఒకవేళ ఏదైనా ఈ సిబ్బంది ఏమైనా తక్కువ ఉన్నా ఇంకా సిబ్బందినైనా పెంచుకోవాలని కూడా మున్సిపల్ చైర్మన్ కావచ్చు, అధికారులందరినీ కూడా కోరుతూ, అదేవిధంగా ఇప్పుడు నియామత్ చెప్పినాడు కాంట్రాక్టర్లు సరిగా పనులు చేయడం లేదని. నిజమే, నా దృష్టిలో కూడా చాలామంది పని చేయలేదని తెలిసింది. ఎందుకంటే నేను చైర్మన్ గారిని, అధికారులు, మీ కౌన్సిల్ కూడా అడుగుతాను. వాళ్ళకి పాపం ఇంకొకటి కూడా ఏంటంటే అశోక్, ఇంకొకటి ఏంటంటే వాళ్ళకి పాపం ఆ డబ్బులు కూడా గిట్టడం లేదంట. ఎందుకంటే పాపం లెస్గా ఇచ్చారు, పనులు చేసి ఆ కాంట్రాక్టర్ నష్టపోకూడదు. మీరు కూడా కౌన్సిల్ ద్వారా వాళ్ళకి ఎక్సెస్ ఇచ్చి వర్క్ ఏదైనా అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఎక్సెస్ ఇస్తారు, తప్పకుండా వాళ్ళకు ఎక్సెస్ ఇచ్చి మనం చేయమని చెప్తే బాగుంటుంది. వాళ్ళకు కూడా 10 రూపాయలు కాంట్రాక్టర్ కూడా మిగులుతుంది, వాళ్ళు సంతోషంగా పనిచేస్తారు. చాలామంది ఇబ్బంది పడే పనిచేయడం లేదని నాకు తెలిసిన విషయం. మీరు కూడా ఆలోచన చేసి వాళ్ళకు కూడా పనులు ఏమన్నా కొంచెం ఎక్సెస్లో ఇచ్చి పనులు త్వరితగతిన చేసేదానికోసం, అలా చేయలేదనుకో క్యాన్సిల్ చేసి మళ్ళీ టెండర్ పిలిచేదానికో ప్రయత్నం చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ మీ అందరు కూడా మరొకసారి నా కృతజ్ఞతలు. ఎందుకంటే తొలుతగా ఫస్ట్ మీటింగ్లోనే ఈ మున్సిపల్ మీటింగ్లోనే పాల్గొనడం జరిగింది. మీ అందరికీ కూడా మీ అందరి సహాయ సహకారాలతో రాజంపేట కొద్దిసేపు అన్ని మర్చిపోదాం, అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీ అనేది మర్చిపోదాం, అందరం కలిసికట్టుగా మున్సిపాలిటీ తిరుగుదాం, పరిశుభ్రతగా ఉంచేదానికోసం ప్రయత్నం చేస్తాం. రాజంపేట మున్సిపాలిటీ రాష్ట్రంలో ఆదర్శవంతంగా ఉంది అనే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేస్తామని, నేను కూడా సమయం ఉన్నప్పుడల్లా తప్పకుండా మున్సిపాలిటీలో అన్ని వార్డులో కూడా తిరిగి పరిశుభ్రత కానీ, మంచినీటిపై, తాగునీటి సమస్యపై కానీ నేను కూడా చూస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీతో కలిసి మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్.